రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్త. ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి సమస్యను అమలు చేయాలి. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా పాలనాధికారి వెంకటేష్ దౌత్రే గారికి రేషన్ డీలర్ల సమస్యలతో కూడిన రేషన్ డీలర్ల వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో రేషన్ డీలర్ల జిల్లా అధ్యక్షులు రేగుంట కేశవరాం, కోనేరు శేషగిరిరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి పైడి పురుషోత్తం, జిల్లా ఉపాధ్యక్షులు జాడి ఆత్మరావ్, జిల్లా ఉపాధ్యక్షులు పి శంకరయ్య, జిల్లా కార్యదర్శి పైడి ప్రకాష్, జిల్లా ప్రచార కార్యదర్శి గజ్జి రవి, కె తిరుపతి, ఏం బాబురావు, అడిల పెంటయ్య, దసురు మురళి తదితరులు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చిన వారిలో ఉన్నారు. అనంతరం రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు రేగుంట మాట్లాడుతూ, గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా నెలసరి గౌరవ వేతనం ఐదు వేలు రూపాయలు ప్రకటించాలి. కింటాలుకు మూడు వందలు వందల రూపాయలు కమిషన్ చెల్లించాలి. రాష్ట్రంలోని ప్రతి ఎంఎల్ఎస్ పాయింటులో ఎలక్ట్రానిక్ ప్రింటెడ్ వే బ్రిడ్జి కాంటా ఏర్పాటు చేయాలి. పది లక్షల ఇన్సూరెన్స్ అమలు చేసి ప్రతి డీలర్కు హెల్త్ కార్డులు ఇవ్వాలి. దిగుమతి హమాలీ ఛార్జీలు ప్రభుత్వమే భరించాలి. ఒక శాతం తరుగు ప్రతినెలా ఈపాస్ నుంచి తొలగించాలి. తాత్కాలిక డ్వాక్రా గ్రూపు వారికి లేదా కుటుంబానికి దుకాణాలను పర్మినెంట్ చేయాలి. రేషన్ డీలర్ మరణిస్తే దహన సంస్కారాలకు యాభై వేల రూపాయలు ఇవ్వాలి. గతంలో కరోనా మహమ్మద్తో చనిపోయిన డీలర్లకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తూ ఎటువంటి నియమ నిబంధనలు లేకుండా డీలర్ మరణించిన కుటుంబంలోనే ఒకరికి డీలర్షిప్ ఇవ్వాలి. రాష్ట్రంలోని గ్రామాలలో, పట్టణాల్లో ప్రభుత్వ స్థలాలలో రేషన్ షాప్ దుకాణాలు నిర్మాణాలు చేపట్టి రేషన్ డీలర్కు అప్పగించాలి. కేంద్ర ప్రభుత్వం పెంచిన ఇరవై పైసల కమిషన్ నుండి రాష్ట్ర ప్రభుత్వం వాటా పది పైసలు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు నుండి నవంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఏరియల్స్ విడుదల చేయాలి. నిరుపేద రేషన్ కార్డుదారులకు నాణ్యమైన నిత్యవసర సరుకులు పంపిణీ చేయాలి అనే డిమాండ్లతో తెలంగాణ రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లా కలెక్టర్ వెంకటేష్ దౌత్రి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాగజ్ నగర్ మున్సిపల్ సర్వసభ్య సమావేశంలో ఇద్దరు దళిత కౌన్సిలర్లను, మైనారిటీ కౌన్సిలర్ను అసభ్య పదజాలంతో దూషించిన municipality T P S officer Yashwant Kumar గా టీపీఎస్ ఆఫీసర్ యశ్వంత్ కుమార్ని ప్రభుత్వం సరెండర్ చేయాలని మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం చేయడం జరిగింది. కాగజ్ నగర్ పట్టణంలోని మున్సిపాలిటీ ఆఫీస్లో జరిగిన సర్వసభ్య సమావేశంలో కౌన్సిలర్లు డొంగ్రి సునీల్, జూపాక మదన్, మహ్మద్ వలీ మాట్లాడుతూ కాగజ్ నగర్ మున్సిపల్ పరిధిలోని అక్రమ కట్టడాల దగ్గర మరియు కబ్జాకు గురి అవుతున్న భూముల్లో ఇది మున్సిపల్ ప్రభుత్వ భూమి అని బోర్డు ఏర్పాటు చేయాలని కోరగా అందుకు స్పందించిన టీపీఎస్ ఆఫీసర్ యశ్వంత్ కుమార్ నేను బోర్డులు ఏర్పాటు చేయను, మీకు దిక్కు ఉన్న చోట చెప్పుకోండి అంటూ ఇంకా నోటికి వచ్చినట్లు అసభ్య పదజాలంతో దూషించడం మొదలుపెట్టాడు.
దళిత, మైనారిటీ వర్గాలకు చెందిన కౌన్సిలర్లను గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడిన టీపీఎస్ ఆఫీసర్ తీరుతో ఆగ్రహించిన మున్సిపల్ కౌన్సిలర్లు టీపీఎస్ ఆఫీసర్ యశ్వంత్ కుమార్ గారిని ప్రభుత్వం సరెండర్ చేయాలని మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. కాగజ్నగర్ పట్టణ ప్రజలకు కాగజ్నగర్ మున్సిపాలిటీలో ఈరోజు సర్వసభ సమావేశం నిర్వహించడం జరిగింది. మున్సిపల్ చైర్మన్ షాహీన్ సుల్తానా గారి అధ్యక్షతలో ఈరోజు మీటింగ్ నిర్వహించడం జరిగింది. కాగజ్నగర్ పట్టణంలో మున్సిపాల్కు సంబంధించిన మున్సిపల్ ఏదైతే ఉన్నాయో జాగలను, మున్సిపాల్లో కడుతున్న అక్రమ కట్టడాలను, మున్సిపల్ లిమిట్లో ఉన్నటువంటి కాగజ్నగర్ పట్టణంలో ఉన్నటువంటి ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయో దాంట్లో ప్రభుత్వ భూమి అని మనము బోర్డ్స్ పెట్టాలి అని టీపీఎస్ గారిని మేము అడగడం జరిగింది. టీపీఎస్ గారు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఇద్దరు దళిత కౌన్సిలర్ల మీద, ఒక మైనార్టీ కౌన్సిలర్ మీద నోటికి వచ్చినట్టు మాట్లాడి, నేను మిమ్మల్ని ఏదంటే అది చూసుకుంటాను, నేను ఏం చేయను అని, చాలు మీరు కూర్చోపోండి అని అని మాట్లాడడం జరిగింది. మహిళా కౌన్సిలర్లను కూడా ఉన్నారని చూడకుండా యశ్వంత్ కుమార్ టీపీఎస్ గారు ఎట్లా పడితే అట్లా నోటికి వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. దళిత కౌన్సిలర్ జుపాకా మదన్ గారు మరియు డోంగ్రి సునీల్ గారు, మైనార్టీ కౌన్సిలర్ మహమ్మద్ వలీ గారు, వీరి ముగ్గురి పైన యశ్వంత్ కుమార్ గారు నోటికి వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. వారిని సరెండర్ చేయాలని, సస్పెండ్ చేయాలని కూడా కౌన్సిల్ తీర్మానం చేయడం జరిగింది. కానీ కాగజ్నగర్ పట్టణంలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పాల్వాయి హరీష్ బాబు గారు, మీరు హైదరాబాద్లో కాదు సార్, కాగజ్నగర్ పట్టణంలో ఏం జరుగుతుందో చూడుర్రి. కాగజ్నగర్ పట్టణంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ చౌరస్లో ఉన్నటువంటి ఫిష్ మార్కెట్ అమ్మీరు అని కాగజ్నగర్ పట్టణంలో ఉన్నటువంటి పేపర్లో ప్రతి ఒక్క దాంట్లో కూడా రావడం జరుగుతుంది. కానీ మీరు ఏ రోజు కూడా ఒక్కో రోజు కూడా కాగజ్నగర్ పట్టణం మున్సిపాలిటీలో వచ్చి ఒక్కో రోజు కూడా మీరు టీపీఎస్ గారి కానీ కమిషనర్ గారి కానీ ఒక్కో రోజు కూడా మీరు ఒక మాట కూడా అడగలేదు. కానీ మీ వాటా ఎంత, మీ వాటా ఎంత, మీరు ఎన్ని డబ్బులకు అమ్ముడు పోయినరు, మీరు కాగజ్నగర్ పట్టణంలో ఉన్నటువంటి మున్సిపాలిటీని మీరు ఏ విధంగా పట్టించుకోరా, మీకు ఎందుకు మరి ఇంత కూడా శ్రద్ధ లేదా? మరి విజిట్ మీద వస్తున్నారు ఇద్దరు ముగ్గురు లీడర్లు హైదరాబాద్ నుంచి వస్తున్నారు. ఒకరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మరి ఆయన ఎక్కడెక్కడో పోయి జంగల్లో పోయి పుట్టలలో పోయి ఆ ప్రభుత్వం అట్లా చేసింది, ఈ ప్రభుత్వం ఇట్లా చేసింది అని ఎన్నో చెప్తున్నారు. మరి ఇంకొకరు వస్తున్నారు దండే విఠల్ గారు ఎమ్మెల్సీ గారు, ఆయనే కూడా ఎన్నో మాటలు చెప్తున్నారు, ఎన్నో కథనాలు చెప్తున్నారు. కానీ చౌరస్తా మీద ఉన్నటువంటి ఫిష్ మార్కెట్ను ఒక రోజు కూడా మున్సిపాలిటీకి వచ్చి మరి టీపీఎస్ గారు ఇన్ని పేపర్లలో వస్తుంది, కమిషనర్ గారు ఇన్ని పేపర్లో వస్తుంది, మరి ఇది మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఈ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, మరి ఎన్ని అమ్మిర్రు, ఎన్ని లీజుకు ఇచ్చిర్రు, మరి ఒక్క మాట అన్న ఎందుకు అడుగుతలేరు? మరి ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ, ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు కానీ, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి దండే విఠల్ గారు కానీ మీ వాటా ఎంత, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ షాహీన్ సుల్తానా గారి వాటా ఎంత? మీరు ఎందుకు చెప్తలేరు? మీరు ఎందుకు వచ్చి కొట్లాడతలేరు? మీరు మీరు ఇలా ఎందుకు మా కౌన్సిలర్ల మీద ఇంతగా టీపీఎస్ గారు కోపానికి వచ్చి మేము ఎక్కడ కూడా ప్రభుత్వ భూమి అని నేను బోర్డు పెట్టను అని అందరి ముంగట యథావిధిగా నోటికొచ్చినట్టు మాట్లాడడం జరిగింది. దయచేసి కాగజ్నగర్ పట్టణ ప్రజలు ఆలోచించండి. మున్సిపాలిటీలో ఉన్నటువంటి భూములను బోర్డు పెట్టాలని మేము రిక్వెస్ట్ చేసినాము కౌన్సిల్ అంతా. కానీ ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు, మున్సిపల్ టీపీఎస్ గారు, ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. నేను ఇది అందుకోసమే నేను చెప్తున్నాను, మీ వాటా ఎంత, మీరు ఎందుకు మాట్లాడతలేరు? మీకు మున్సిపల్ మున్సిపాల్లో ఉన్నటువంటి ఈ ఎవరైతే భూమి కొన్నారో వారు మీకు ఎంత ఇచ్చిండ్రు? ఎమ్మెల్యే గారు మీరు ఒకసారి ఈ దానికి నా దానికి మీరు జవాబు చెప్పాలి. Thank you.